ఏం సుబ్బులు, చిమ్ముతున్నావా?
చిమ్ముతండ మేడం, చిమ్ముతండలే.
సుబ్బులు, తుడుస్తున్నావా?
తుడుస్తండ మేడం, తుడుస్తాను, తుడుస్తాను.
సుబ్బులు, తోము, తోము.
తోముతాను, తోముతాను మేడం, మర్చిపోయాను. ఏదో ఆలోచనలో పడి.
కాదు, ఇటు తిరుగు. అసలుకి ఏంది, ఇందాక నుంచి చూస్తున్నాను, ఏంది గమ్మున ఏందో ఆలోచిస్తా ఉన్నావు?
ఏం లేదు మేడం. ఉచితం బస్సులు వేశారు, ఊరికి పోతానంటే మా ఆయన ఒప్పుకోలేదు. మా వాళ్ళందరూ వెళ్ళారు మేడం, మా ఇంటి పక్కల వాళ్ళందరూ వెళ్ళారు. నేను వెళ్తానంటే మా ఆయన ఎప్పుడు ఒప్పుకుంటాడో ఏమో, ఎప్పుడు.
ఇప్పుడు వాళ్ళు వెళ్ళారని వెళ్ళాలనుకుంటున్నావా, నిజంగా పనుండి వెళ్ళాలనుకుంటున్నావా? ఒకసారి ఎక్కొద్దామనే?
కొంచెం ఆ బస్సు ఎట్టుంటుందో, ఎంత జనమో, ఏం చెబుతాడో చంద్రబాబు నాయుడు అని.
ఆ బస్సులోకి వచ్చి ఏం చెప్తాడు చంద్రబాబు నాయుడు?
ఏం తీసుకోమంటాడు, ఆయన ఎన్ని లింకులు పెట్టిండో అవన్నీ కనుక్కొని వద్దామని కొంచెం.
అందుకని వెళ్దాం అనుకుంటున్నాం. సర్లే, మీ ఆయన నంబర్ ఇయ్యి, నేను ఫోన్ చేసి చెప్తా, పాపం పంపించి సుబ్బుల్ని.
ఆయనకు నెంబర్ ఫోన్ లేదు మేడం.
సరే, ఇంకా సరే, ఇంకేం చేద్దాం అయితే ఇప్పుడు?
ఏం చేయాలో ఏదో ఒకటి చేయాలి, ఎప్పుడో ఒకసారి ఒప్పించుకొని వెళ్ళాలా.
సరే, ఆ పనిలో ఉండు అయితే. కానీ ముందైతే పని చేయకుండా ఆగబాక.
ఆపను, ఆపను, పని ఆపను, పని చేస్తా.